ఆటోలో ప్రయాణించే ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా చేర్చాల్సిన బాధ్యత మీపై ఉందని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు. వరంగల్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ట్రై సిటీ ఆటో డ్రైవర్ల అవగాహన సదస్సును మంగళవారం స్థానిక ములుగు రోడ్డులోని వెంకటేశ్వర గార్డెన్స్ లో ఏర్పాటు చేశారు. వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా హాజరైన ఈ సదస్సులో ముందుగా ఆటో డ్రైవర్లు వివిధ రోడ్లపై ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి, ఎలాంటి సంబంధనలు నిబంధనలు పాటించాల్సి ఉంటుందనే దానిపై ట్రాఫిక్ పోలీస్ అధికారులు ఆర్టీఓ అధికారులకు సూచించారు. అలాగే ఈ సదస్సు ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా పలువురు ఆటో డ్రైవర్లు పోలీస్ కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో traffic A C P Satyanarayana, Warangal A C P Nandaram Naik, traffic ఇన్స్పెక్టర్లు రామకృష్ణ, షూకూర్, నాగబాబు, ఆర్టీఓ అధికారులు రమేష్ రాథోడ్, జైపాల్ రెడ్డి, ట్రాఫిక్ ఎస్ఐలు విజయ్, రామారావు, ఉమాకాంత్ తో పాటు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
అయి మనకి ఇట్లా పద్మాక్షమ ఇది ప్రశస్తమైన ప్లేసు, పాత ఊరిలో పట్టణం అని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి డీసెంట్ గా బిహేవ్ చేసి పబ్లిక్ కాబట్టి
సిటీలో ట్రైసిటీలో మెయిన్గా ఎదురుగా టీ పాయింట్ ఉంది, అక్కడే కానీ ఇంకా ముందు దగ్గర కొత్తగా వచ్చింది. ఏది ఫ్రీ బస్, ఫ్రీ బస్ చేయడం వల్ల కొంత మాకు ఆటో డ్రైవర్ కొద్ది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కాకపోతే కాజీపేట నుండి మాకు కాజీపేట నుండి ఒక స్టాంప్ పెట్టాలా లైసెన్స్.
ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని మీ ముందుకు.
ఇప్పుడు మేము ఇంత మిమ్మల్ని కష్టపెట్టి ఇబ్బంది పెట్టి దాని సొల్యూషన్ మనం ఎదుర్కోవాలి, మనకి ఎవరు తెచ్చి చెప్పరు. తర్వాత మా ఉద్దేశం ఏంటంటే మా మో వరంగల్ వరకు టోటల్ మెయిన్ రోడ్లో ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది అంటే అదేవిధంగా ఒక లక్ష పదివేల మూడు వందల యాభై పైసలకు వెహికల్ ఈ రోజు రాత్రి, నిన్న రాత్రి పన్నెండు గంటల ఈ రోజు రాత్రి. దీంతోనే ఎటువంటి పరిస్థితి అర్థం చేసుకోండి. రోడ్డు అనేది ఎంత భయంకరంగా ఉందంటే లైన్లోనే పోతుంది. మరి మనం ఎందుకు పోము? మనకి దేవుడు అన్ని అన్ని ఇచ్చాడు కదా, ఆలోచించే బ్రెయిన్ ఇచ్చాడు, కాళ్ళ వెక్కలు ఇచ్చాడు, నడవకుండా బండ్లు ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినా మనం బుద్ధి మనం ఎక్కడైతే కరెక్ట్గా లేక డిసిప్లిన్ లేకపోవడం వల్ల చేస్తున్నాం. దీన్ని సెన్సిటివ్ చేయడం కోసం ఈ మీటింగ్ పెట్టినా. మీకేదో మేము ఇన్సూరెన్స్ కట్టిస్తామని చెప్పేసి అది కాదు. ఎవరైతే మా చేతిలో ఇప్పుడు ఎంవీఐగా పిలిపించడం చేసిన ఉద్దేశం ఏంటంటే.
ట్వెల్వ్ ఓ క్లాక్ నైట్ అంటే నైట్ మిడ్ నైట్ మొత్తం జ్యువెలరీ పెట్టి ఒక లేడీ రోడ్ మీద నమ్మకంతో పోతే పోలీస్ కి గౌరవం, మీకు గౌరవం, మన నగరంకి గౌరవం. ఈ కాన్ఫిడెన్స్ మేము బయట నుంచి వచ్చిన వాళ్ళు నార్త్ లో, సౌత్ లో, ఈస్ట్ లో, కేరళ నుంచి, కాశ్మీర్ నుంచి, యూపీ నుంచి, బంగాల్ నుంచి వచ్చిన ఎవరు వస్తే వాళ్ళకి నమ్మకం ఉండాలి. నేను కాజీపేట్ రైల్వే స్టేషన్ దిగి ఎక్కడ పోయడానికి ఉంటే మేము కాన్ఫిడెన్స్ తో పోవచ్చు. ఏ మనిషి మాకు కనిపిస్తే వాళ్ళ మీద మేము నమ్మకం చేయవచ్చు. ఆ విధంగా మనము గౌరవం ఇస్తేనే ఈ కాకతీయ డైనెస్టీకి ఉన్న గౌరవం మనకు కంటిన్యూ అవుతుంది. ఇది ఓరుగల్లు ప్రాంతంకి ఉన్న గౌరవం మనము ఆ విధంగా కంటిన్యూ చేయాలి, కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఆ విధంగానే మన బిహేవియర్ కూడా మంచిగా ఉండాలి. ఒకటి కాన్ఫిడెన్స్, ఓకే రండి కూర్చోండి. ఒక విధం చెప్తే వేరే దయచేసి రండి కూర్చోండి. ఒక వర్డ్ ఎక్కువ మాట్లాడితే మొత్తం సిస్టమ్ చేంజ్ అయిపోతుంది. అవుతుందా లేదా? ఒకవేళ చెప్తే కూర్చో, ఒకవేళ చెప్తే కూర్చోండి. మాట్లాడడానికి చాలా చిన్న డిఫరెన్స్. మా ఎనర్జీ సపోజ్ టెన్ యూనిట్ మాకు ఎనర్జీ ఫస్ట్ వర్డ్ లో ఖర్చు అయితే ట్వెల్వ్ యూనిట్ ఎనర్జీ ఖర్చు అవుతుంది సెకండ్ వర్డ్ లో. కానీ వినే వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. మేము మేము ఫ్యామిలీ మెంబర్తో సహా వెళ్తున్నాము. ఆ నమ్మకంతో మీకు నిజం చెప్తున్నాము. ఒకప్పుడు ఒక ఆటో డ్రైవర్ నమ్మకం వాళ్ళు ఉంటే ట్వంటీ కిలోమీటర్స్ థర్టీ కిలోమీటర్స్ వరకు స్కూల్ కాలేజ్ పోయేవాళ్ళు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. అంటే తల్లి తండ్రి నమ్మకంతో ఒక ఆటో డ్రైవర్ కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. దయచేసి మీరు వారికి తీసుకువెళ్ళి కాలేజ్ లో అంటే స్కూల్స్ లో ప్రైమరీ స్కూల్ సెకండరీ స్కూల్లో డ్రాప్ చేయండి. ఆ విధంగా నమ్మకం మీ సిస్టమ్ మీద ఉంది, ఉందా లేదా? అదే విధంగా నమ్మకం మన మీద కూడా ఉంటుంది. ఒక పోలీస్ వాళ్ళకి చూస్తే అందరు కాన్ఫిడెంట్ ఉంటారు. ఓకే, ఎవరు లేకున్నా పిచ్ డార్క్ అంటే చాలా డార్క్ నైట్ ఉంటే కూడా ఒక పోలీస్ వాళ్ళు అట్లా దండ కర్రల్ని తీసి తిరుగుతున్నా ఉంటే రెడ్ లేకపోతే బ్లాక్ క్యాప్ చూసి ఓకే హాయిగా ఉంటారు, ఓకే ఉన్నారు, మాకు చూస్తున్నారు, మాకు రక్షణ ఇస్తారు. ఆ విధంగా మీది పని మాది పని ఒకటే. మన మీద నమ్మకం ఉంది. ఈ నమ్మకం మనము ఏ విధంగా క్యారీ చేయాలి? ఫస్ట్ మన పర్ఫార్మెన్స్, మన బిహేవియర్ మనము ఇంప్రూవ్ చేయాలి. చేయాలి కదా.